ఎవరుల్లా ఈ కొత్త కొత్త సినిమా హీరో అని అనుకుంటున్నారా? కాదు కాదు, మన బెజవాడ క్రిస్టియన్, ఎవరో తెలుసు కదా, క్రైమ్ న్యూస్ రిపోర్టర్, అదే మన పాల్ ఇమ్మాన్యుయల్ అన్నున్నాడు కదా. అన్న గిట్ల నల్లటి కారులో నల్లటి సూటు, బైబిల్ మాత్రం చేత పట్టుకొని దిగిండా. ఇగో ఇప్పుడు చూడుర్రి, కారు దిగిన వెంటనే పుష్పగుచ్చం ఇచ్చిర్రు. ఇచ్చిన వెంటనే బైబిల్ పక్కకు ఏడబడేసిండో ఇక ఏమో. ఇక దాన్ని మోయడానికి ఒక బానిస ఉంటాడు కదా, ఇక మళ్ళీ వాక్యం చెప్పేటప్పుడు కూడా పట్టుకుంటాడో లేదో కానీ అంతా న్యూస్ రీడింగ్ చేసి చేసి బుర్రలంతా న్యూసే ఉంటుంది కదా, అదే చెప్తుంటుండొచ్చు. ఇక మరి బైబిల్ ఎక్కడ పెట్టిండో, ఇక్కడ ఇచ్చిండు, ఇక్కడ మళ్ళీ బైబిల్ కూడా మరి కనిపిస్తలేదు, దాని మీద పెట్టిండు, ఆ పోడియం మీద కనిపిస్తలేదు. ఇక్కడైతే సూట్ అయితే తిప్పిండు, కార్లకి వెళ్ళి మాత్రం మెల్లగా తన్లాడుకుంటా తన్లాడుకుంటా అయితే కిందికి దిగిండు. దిగుడుతోనే బైబిలే, అబ్బా ఎంత అందరు మళ్ళీ అప్పుడే వీడియో తీస్తారు కదా, కనిపించేటప్పుడు మాత్రం వీడియో తీసుకొని అందరూ అలర్ట్గా ఉండాలని చెప్పేసి ఆ వీడియో ఆ కార్లకి వెళ్ళి వెళ్తుంటుంటే బైబిల్ తీస్తున్నాడు బయటకు. బైబిల్ తీసుకొనే ఇక బైబిల్ లేకుంటే నేను బతకలేను, బైబిలే నా ఊపిరి అన్నట్టులే, బైబిల్ లేకుంటే నేను ఉండలేను, బైబిల్నే పట్టుకుంటా, బైబిల్నే మోస్తా, బైబిల్ నన్ను మోస్తుంది అని చెప్పి డైలాగులు కొడతారు కదా. కేవలము సోషల్ మీడియాలో డైలాగులు తప్ప ఏముండదు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అన్న గురించి కామెంట్లు పెడుతున్నారు. కార్లకి వెళ్ళి మాత్రం మంచిగా బైబిల్ పట్టుకొని దిగిండు, కారు దిగగానే మాత్రం బైబిల్ చేతిలో లేదు, పుష్పగుచ్చం మాత్రం బొకే పట్టుకొని మాత్రం తిరుగుతూనే ఉన్నాడు చూడుర్రి. మరి బైబిల్లో మత్తయి సువార్త 23వ అధ్యాయములో 11వ వచనంలో ఓ మాట ఉంటుంది, మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. మీలో అందరికంటే గొప్పవాడు పరిచారకుడుగా ఉండాలంట, పరిచర్య చేయాలంట ఇతరులకు. కానీ ఈరోజు చూడండి, ఒక్కొక్కరు సూట్లు మోసేటోడు ఒకడు, బైబిల్ కూడా బద్ధకమే వీళ్ళకు మోయడానికి, బైబిల్ మోయడానికి ఒకడు, వీళ్ళకు షూలు వేసేటోడు ఒకడు, సాక్సులు వేసేటోడు ఒకడు. అబ్బో, అయ్యగారుల కథ ఇంతే కాదు, అమ్మగారులు కూడా ఏం తక్కువ కాదు. కానీ అవి గట్లున్నారు చూడండి, కాస్ట్లీ కాస్ట్లీ సూట్లు బూట్లు. అగో అయ్యా చూడండి, బైబిల్ పట్టుకోనే దిగిండు. ఇక ఇప్పుడు చూడుర్రి, ఒకటే నిమిషం కూడా కాలేదు ఇది. కార్లకెళ్ళి దిగిర్రా, కార్ నెంబర్ కూడా చూపియ్యరు వీళ్ళు. పెద్ద కార్ అంట మరి, 60 లక్షలదో 70 లక్షలదో కార్లు చూడండి, ఎంతమందికి చర్చిలు కట్టాలి. అయ్య వస్తుండు చూడు, అయిపోయా. బైబిల్ ఎక్కనో ఆయన ఎక్కనో చూడుర్రి. ఇక పుష్పగుచ్చం అయితే వస్తుంది. ఇగో గిట్లుంది నేటి క్రైస్తవ్యం చూడుర్రులా. వీళ్ళు బిజినెస్ వ్యాపారస్తులు, క్రైస్తవ వ్యాపారస్తులండి, కార్పొరేట్ బోధకులు. మీకు తెలియదండి. వీళ్ళ ఫోన్ నెంబర్ మీకు తెలుసా? మీకు ఆపద వస్తే, నొప్పి వస్తే, కష్టం వస్తే ఫోన్ ఎత్తుతారా? మీరు పెళ్లి కోసము 1 నొక్కండి, బర్త్డే కోసం 2 నొక్కండి, సావు కోసము 3 నొక్కండి, కేకు కావాలంటే 2 నొక్కండి, మీకు పిండాకుడు కావాలంటే 3 నొక్కండి అని రేపటి రోజులు ఇవి పెట్టుకుంటున్నారు, ఇట్లనే పెట్టుకుంటారు వీళ్ళు. అదే నీతిగా యథార్థంగా సేవ చేసే దీన సేవకులు ఉంటారు చూడు, వాళ్ళ ఫోన్ నెంబర్ తెలిసి ఉంటుంది, వాళ్ళ ఇల్లు తెలిసి ఉంటుంది, నీ ఫోన్ నెంబర్ వాళ్ళకి తెలిసి ఉంటుంది. మీరు ఆ దీన సేవకులు వాక్యం చెప్పి ప్రార్థన చేత మిమ్మల్ని ప్రభువులో ప్రతిష్ఠించి కంటే ఈరోజు కార్పొరేట్ బోధకులు సల్లటి సల్లటి మందిరాలు కట్టిరని చెప్పేసి పోయి పోయి పోతున్నారు. కానీ మీరు ఈ లోకంలోనే మీ ఆడంబరాలు ఒక్కసారి వాక్యము ప్రార్థన చదివి చేసుకొని అసలు నిజమైన సేవకులు ఎవరు, బోధ అంటే ఏంది అని చెప్పేసి ఆలోచన చేయండి. మిమ్మల్ని మొదటిగా ప్రభువుని పరిచయం చేసిన సేవకుడు ఒకవేళ మోసగాడయ్యుంటే పర్వాలేదు, కానీ మిమ్మల్ని ఆత్మీయంగా కని పెంచి ప్రభువుని పరిచయం చేసిన వాళ్ళని వదిలేసి మోసగాళ్ళ వెంబడి పోతున్నారో తిన్నగా మీరు నరకానికి వెళ్తారు. సల్లసల్లగా ఉంది అక్కడ, ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, రంగురంగులు డిజైన్ డిజైన్ లైట్లు అని చెప్పేసి అన్నావో ఓ రోజు మాత్రం నీ కొంప కొల్లేరైపోతుంది, నీ ఆత్మీయ జీవితం మాత్రము నాశనం అయిపోతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ మోయలేని వాడు నీ బాధల్ని ఏ విధంగా ప్రభు దగ్గరికి తీసుకెళ్ళగలుగుతారు? సూట్లల్లో బూట్లల్లో వాళ్ళ ఆడంబరాలలో లేదు క్రైస్తవ్యం అంటే. ఇలాంటి క్రైమ్ న్యూస్ రిపోర్టర్లని నమ్మి రాత్రికి రాత్రి స్టార్లైన వీళ్ళని నమ్మకండి. పొద్దుననేమో వాక్యం చెప్తారు, పగటిలేమో క్రికెట్లు ఆడే వీళ్ళతో జర పగటి వేషగాళ్ళతో జాగ్రత్త. ప్రియ సహోదరులారా, ఇలాంటి వాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. Thank you. Shalom.